My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
Thank you sir.
తిరస్కరించడానికి ఎవరికి అధికారం లేదు.
కొంతమంది రిజెక్ట్ చేసిరట.
లేదు లేదు, తప్పు. అంటే ఎవరైనా చేసిందంటే ఆ వివరాలు నాకు ఇవ్వమని ఇమ్మీడియట్గా అధికారుల మీద చర్యలు తీసుకుంటారు.
ఓకే.
My voice channel ప్రేక్షకులకి స్వాగతం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సమగ్ర కుటుంబ సర్వేపై స్పష్టత ఇచ్చారు. ముంబై, మహారాష్ట్రతో పాటు దేశంలోని నలుమూలలలో నివసించే తెలంగాణ ప్రజలు ఎక్కడున్నా సరే ఒక్కరు ఫ్యామిలీలోని ఒక వ్యక్తి వివరాలు ఇస్తే చాలని, అదేవిధంగా ఎవరైనా ఆధార్ కార్డులో అక్కడ అడ్రస్ ఉంది, ఇక్కడ అడ్రస్ ఉందని తిరస్కరిస్తే వారిపై చర్యలు తీసుకుంటామని, ఎవరైనా సరే ఎవరికి తిరస్కరించే హక్కు లేదని స్పష్టం చేశారు. తెలంగాణలోని గ్రామ గ్రామాల్లో సర్వే చేసే సిబ్బంది ప్రజలు ఇచ్చే వివరాలను నమోదు చేసుకోవాలి తప్ప నిరాకరించకూడదని, తిరస్కరించకూడదని ఆయన స్పష్టం చేశారు. ముఖ్యంగా ఎవరైనా సరే ఈ ఇలాంటి చర్యలకు పాల్పడితే వారిపై తగిన చర్యలు తీసుకుంటామని ఆయన స్పష్టం చేశారు. షోలాపూర్లో ఆదివారం సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ విషయంపై మాట్లాడారు. అది మీకు వినిపిస్తున్నాం, వినండి.
మా వాళ్ళంతా ఇక్కడ ఉన్నారు, వాళ్ళ ఆస్తులు అక్కడ ఉన్నాయి. సర్వేకి ఇబ్బంది అవుతుంది, తీసుకుంటలేరు.
లేదు, అక్కడ ఎవరున్నా వచ్చి చెప్పొచ్చు. వాళ్ళు ఒక పర్సన్ ఉన్న డీటెయిల్స్ ఫిలప్ చేస్తే సరిపోతుంది. It is not necessary to attend every one. Ask them to come, even single person from their family, they can come, they can give the details.
Okay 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 sir.
So అట్లాంటి ఇబ్బందే లేదు. ఒకవేళ లేకపోయినా వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి ఇవ్వచ్చు. వాళ్ళ ఫ్యామిలీలో ఒక్కరైనా ఒక అక్కడికి వచ్చి ఫిలప్ చేసి ఇవ్వచ్చు.
కొంతమంది రిజెక్ట్ చేసిరట.
లేదు లేదు, తప్పు. అంటే ఎవరైనా చేసిందంటే ఆ వివరాలు నాకు ఇవ్వమని ఇమ్మీడియట్గా అధికారుల మీద చర్యలు తీసుకుంటా.
Okay okay, thank you sir.
తిరస్కరించడానికి ఎవరికి అధికారం లేదు. పూర్తి వివరాలు హండ్రెడ్ పర్సెంట్ వివరాలు సేకరించడానికే మేము ఆదేశాలు ఇచ్చినాం. ఒక రోజు వెనక ముందైనా ఆఫీస్కి వెళ్ళి కూడా వాటి వివరాలు ఇవ్వచ్చు.
లోక్సభ.